హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం గురించి చెబుతున్నాను. అంతర్జాతీయ మహిళా దినోత్సవం ప్రతి సంవత్సరం మార్చి ఎనిమిదిన జరుపుతారు. ఈ దినోత్సవాన్ని మొదట అంతర్జాతీయ మహిళా శ్రామిక దినోత్సవంగా పిలిచేవారు. వివిధ ప్రాంతాలలో ఈ ఆచరణ మహిళలు గౌరవం, గుర్తింపునిస్తుంది. ప్రేమ గురించి సాధారణ ఉత్సవం నుండి మహిళల ఆర్థిక, రాజకీయ, సామాజిక సాధనల ఉత్సవంగా ఉంటుంది. సామ్యవాద రాజకీయ ఘటనగా ప్రారంభమై వివిధ దేశాలు, ముఖ్యంగా తూర్పు ఐరోపా, రష్యా, పూర్వ సోవియట్ సమూహం దేశాల సంస్కృతుల్లో భాగమైంది. ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఐక్యరాజ్యసమితి ఉద్దేశించిన విధంగా రాజకీయ, మానవీయ హక్కులు బలంగా ఉండి ప్రపంచవ్యాప్తంగా మహిళల రాజకీయ, సామాజిక హక్కుల పోరాటం జాగృతి పెంచే విధంగా జరుపుతారు. ఈ రోజు కొంతమంది వంకాయ రంగు రిబ్బన్లు ధరిస్తారు. చరిత్ర. ప్రారంభంలో మహిళా దినోత్సవం వేరు వేరు తేదీల్లో చర్చించబడింది. చికాగోలో పంతొమ్మిది వందల ఎనిమిది మే మూడు, న్యూయార్క్లో పంతొమ్మిది వందల తొమ్మిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జరిగాయి. పంతొమ్మిది వందల పది ఫిబ్రవరి ఇరవై ఏడు రెండవ అంతర్జాతీయ సామ్యవాద సమావేశానికి ముందు పంతొమ్మిది వందల పది ఆగస్టు అంతర్జాతీయ మహిళా సమావేశం కోపెన్హాగన్లో జరిగింది. అమెరికా సామ్యవాదులు ఉత్తేజితులై జర్మన్ సామ్యవాది లూయిస్ జియర్జ్ వార్షిక అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరపాలని ప్రతిపాదించగా సహ జర్మన్ సామ్యవాది క్లారా జెట్కిన్ సమర్థించారు. పదిహేడు దేశాల నుంచి వచ్చిన వంద మహిళలు మహిళలకు ఓటు హక్కుతో పాటు సమాన హక్కులు సాధించడానికి సరియైన వ్యూహమని అంగీకరించారు. తదుపరి సంవత్సరం పంతొమ్మిది వందల పదకొండు మార్చి పంతొమ్మిదిన పది లక్షల మంది పైగా ఆస్ట్రేలియా, డెన్మార్క్, జర్మనీ, స్విట్జర్లాండ్ దేశంలో పంతొమ్మిది వందల పదకొండు మార్చి పంతొమ్మిదిన మహిళా దినోత్సవం ఆచరించారు. ఆస్ట్రో హంగేరియన్ రాజ్యంలో మూడు వందలు పైగా ప్రదర్శనలు జరిగాయి. వియన్నాలో రింగ్ స్ట్రాసెలో ప్రదర్శన చేశారు. మహిళలు ఓటు హక్కు, ప్రభుత్వ పదవుల హక్కు అడిగాను. ఉపాధిలో లింగ విచక్షణ పద్ధతులు ప్రతిఘటించారు. అమెరికాలో ఫిబ్రవరి చివరి ఆదివారం నాడు మహిళా దినోత్సవం జరుపుకుంటూనే ఉన్నారు.
పంతొమ్మిది వందల పదమూడులో రష్యను మహిళలు వారి మొదటి మహిళా దినోత్సవాన్ని ఫిబ్రవరి చివరి ఆదివారం జరుపుకుంటారు. ఇప్పటికే రష్యాలో జూలియన్ క్యాలెండర్ అమలులో ఉంది. పంతొమ్మిది వందల పద్నాలుగు వరకు మహిళా సమస్యల గురించి ఎన్నో ఆందోళన జరిగినా అవేవీ మార్చి ఎనిమిదిన జరగలేదు. అయితే పంతొమ్మిది వందల పద్నాలుగు నుండి ఆ రోజుని మహిళా దినోత్సవంగా ప్రకటించుకున్నారు. ఆ రోజు ఆదివారం కావడం వలన అలా ప్రకటించి ఉండవచ్చు కానీ, అప్పటి నుండే అన్ని దేశాల్లోనూ మార్చి ఎనిమిదిన మహిళా దినోత్సవంగా తీర్మానించారు. పంతొమ్మిది వందల పద్నాలుగులో జర్మనీ జరుపుకున్న మహిళా దినోత్సవాన్ని మహిళా ఓటు హక్కు కోసం అంకితమిచ్చారు. అయితే, పంతొమ్మిది వందల పద్దెనిమిది గానీ వారికి ఓటు హక్కు లేదు. పంతొమ్మిది వందల పదిహేడులో ఫిబ్రవరి విప్లవం ఆ నెల చివరి ఆదివారం సెయింట్ పీటర్స్బర్గ్లో మహిళా దినోత్సవం జరుపుకోవడంతో మొదలయ్యింది. గ్రెగోరియన్ కాలెండరు ప్రకారం ఆ తారీఖు మార్చి ఎనిమిది. ఆ రోజు సెయింట్ పీటర్స్బర్గ్ మహిళలందరూ మొదటి ప్రపంచ యుద్ధం, రష్యాలోని ఆహార కొరత మురిసిపోవాలని నినదించారు. దీన్ని బ్రెడ్డు, శాంతి డిమాండ్గా వ్యవహరించారు. లియోన్ టర్కీ ప్రకారం, ఆ రోజు ఒక విప్లవానికి పునాదులు పడతాయి ఎవరూ ఊహించలేదు. వస్త్ర పరిశ్రమలు మహిళల శ్రామికులందరూ పై అధికారుల హెచ్చరికలను ఖాతరు చేయకుండా విధులు బహిష్కరించి వీధుల్లో పడ్డారు. అదే విప్లవానికి తొలి అడుగులు. అక్టోబర్ విప్లవం తరువాత సోవియట్ యూనియన్లో ఆ రోజుని అధికారిక సెలవు దినాలు ప్రకటించడానికి బోల్షెవిక్ అలెగ్జాండర్ కొలెంటైల్లు, వ్లాదిమిర్ లెనిన్ ఒప్పించడంలో కృతకృత్యులయ్యారు. కానీ, పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు అది అమల్లోకి రాలేదు. అదే సంవత్సరం సోవియట్ మహిళలు ఇప్పటివరకు చూసిన సాధికారత స్మారకార్థం మార్చి ఎనిమిదిన వైఎస్ఆర్ ప్రభుత్వం ఆ దినాన్ని అధికారిక సెలవు దినంగా ప్రకటించింది. పంతొమ్మిది వందల పదిహేడు సోవియట్ విప్లవం తరువాత రష్యా కూడా దీనిని ప్రకటించింది. చాలా మటుకు కమ్యూనిస్టు, సోషలిస్టు దేశాల్లో దీన్ని పాటించేవారు. పంతొమ్మిది వందల ఇరవై రెండు నుంచి చైనా వారు, పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుంచి స్పానిష్ వారు దీన్ని అధికారికంగా ప్రకటించుకున్నారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది అక్టోబర్ ఒకటిలో చైనా పీపుల్స్ రిపబ్లిక్ ఏర్పడింది. వారి రాష్ట్ర మండలి డిసెంబర్ ఇరవై మూడున మార్చి ఎనిమిది అధికారిక దినంగా ఉత్తర్వులిస్తూ, చైనా మహిళలు ఆ రోజు సగం సెలవు ప్రకటించింది. ప్రాచ్య దేశాలు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు తర్వాత అంతర్జాతీయ మహిళా దినోత్సవం బహుళ ప్రాముఖ్యత సంతరించుకుంది. అప్పుడు మార్చి ఎనిమిదిని మహిళా హక్కులు, ప్రపంచ శాంతి దినంగా ప్రకటించాలని యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ పిలుపునిచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై దశకంలో రినీ కోట్ అనే చరిత్రకారిణి అంతర్జాతీయ మహిళా దినోత్సవ ఆవిర్భావం గురించి పరిశోధించింది.
భారతదేశంలో తొలిగా అహ్మదాబాద్లో Anasuya Sarabhai textile labour association అనే పేరుతో కార్మిక సంఘం ప్రారంభించింది. భారత కార్మికోద్యమ కార్మిక స్త్రీలు సంఘటితం చేసి మహిళా నేతలలో సుశీలా గోపాలన్, విమలా రణదివే, కెప్టెన్ లక్ష్మీ సెహగల్, అహల్యా రంగ్నేకర్, పార్వతీ కృష్ణన్ ప్రముఖులు. ఈ పోరాటాల ఫలితంగా స్వాతంత్ర్యం తర్వాత కార్మికుల బ్రతుకులు మెరుగయ్యాయి. కార్మికుల పని పరిస్థితులు, వేతనాలు, మహిళా కార్మికుల గురించి చట్టాలు చేయబడినవి. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ప్రారంభమైన సరళీకరణ విధానాల ప్రభావం వలన ప్రైవేటు రంగం బలపడడంతో మహిళా కార్మికుల చట్టాల అమలు కుంటుబడుతున్నది. దీనికి వ్యతిరేకంగా పోరాటంలో మహిళలు పాల్గొనడం, నేతృత్వం వహించిన మెరుగు పడవలసి ఉంది. మానవ హక్కుల ఉద్యమకారిణి, నటి బేతా పట్నాయక్ మహిళా దినోత్సవంగా అధికారిక గుర్తింపు, ప్రభుత్వ సెలవు దినాలు సాధించేందుకు లాస్ ఏంజిల్స్ నగరానికి మేయర్, కాలిఫోర్నియా రాష్ట్ర గవర్నర్, యునైటెడ్ స్టేట్స్ కాంగ్రెస్ సభ్యులతో కలిసి కృషి చేశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా గుర్తించేలా బిల్లును రూపొందించిన ద్వారా సాకారం చేశారు. మహిళా ప్రభుత్వ ఉద్యోగులకు సెలవు దినం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో రెండు వేల ఇరవై రెండు మార్చి ఎనిమిదిన జరుపుకునే అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మహిళా ఉద్యోగులకు తెలంగాణ సర్కారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేక సెలవు ప్రకటించింది. కేంద్ర సాంస్కృతిక శాఖ మహిళలు భారత పురావస్తు విభాగం పరిధిలో ఉండే అన్ని ప్రాచీన కట్టడాలు ఈ రోజు ఉచితంగా సందర్శించే అవకాశాన్ని కల్పిస్తోంది. సుమారు వందకు పైగా దేశాలలో ఈ దినోత్సవం జరుపుకుంటారు. రెండు వేల పదకొండు మార్చి ఎనిమిదిన ఈ దినోత్సవ వేడుకలు వంద వసంతాలు పూర్తి చేసుకున్నాయి. యుఎస్లో అధ్యక్షుడు బరాక్ ఒబామా రెండు వేల పదకొండు మార్చి మహిళల చారిత్రక మాసం గా ప్రకటించారు. దేశ చరిత్ర నిర్మాణంలో మహిళల పాత్ర గుర్తించాలని అమెరికన్లకు పిలుపునిచ్చారు. రాజ్య కార్యదర్శి హిల్లరీ క్లింటన్ ఈ సందర్భంగా వంద మహిళల ఇనిషియేటివ్ అంతర్జాతీయ ఎక్స్చేంజ్ ద్వారా మహిళలు, బాలిక సాధికారత ఈ దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రారంభించారు. ఇదే సందర్భంలో ఐసీఆర్సీ క్రోస్ మహిళలపై జరుగుతున్న అత్యాచారాలు, లైంగిక వేధింపులు అరికడుతూ తీసుకుంటున్న నివారణ చర్యలపై ఎటువంటి జాప్యం చేయకుండా తమ రాజ్యాలకు పిలుపునిచ్చారు. పాకిస్తాన్లోని పంజాబ్ ప్రభుత్వం వారు గుజ్రాన్వాలా లింగ సంస్కరణల కార్యాచరణ ప్రణాళికలో భాగంగా రెండు వేల పదకొండు మహిళా దినోత్సవాన్ని గిఫ్ట్ యూనివర్సిటీ గుజ్రాన్వాలాలో ఘనంగా నిర్వహించారు.
శ్రీమతి షాజియా అష్ఫాక్ మత్తు, జిఆర్ఏపి అధికారి ఈ వేడుకలను చక్కగా నిర్వహించారు. ఆస్ట్రేలియా ఈ సందర్భంగా ఇరవై సెంట్ల నాణేన్ని వంద వసంతాల మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని విడుదల చేసింది. ఈజిప్ట్లో మాత్రం ఈ దినం విషాదాన్ని మిగిల్చింది. తాహిర్ స్వకేర్లో హక్కుల కోసం నినదిస్తున్న మహిళల్లో పురుష సమూహాలు చెదరగొట్టారు. ఇదంతా పోలీసు, మిలిటరీ బలగాల కళ్ళెదుటే జరిగింది. హదీస్ ఆల్ షల్సి ఏపీకి రిపోర్టు రాస్తూ ఆ సంఘటన ఇలా వర్ణించారు: బురఖాలు, జీన్స్ లో వివిధ దుస్తుల్లో ఉన్న మహిళలు కారు సెంట్రల్లోని తాహిర్ స్వకేర్కి మహిళా దినోత్సవం జరుపుకోవడానికి చేరుకున్నారు. కానీ అధిక సంఖ్యలో పురుష మూక్. రెండు వేల పన్నెండు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. రెండు వేల పన్నెండు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా యునైటెడ్ నేషన్స్ గ్రామీణ మహిళా స్వశక్తీకరణ, ఆకలి పేదరిక నిర్మూలన ని థీమ్గా ఎంచుకుంది. రెండు వేల పన్నెండు మహిళా దినోత్సవం సందర్భంగా ఐసిఆర్సి వారు సైనిక దళాలు చనిపోయిన వారి తల్లుల భార్యల సంక్షేమానికి కలిసి కట్టుగా పని చేయాలని పిలుపునిచ్చారు. ఇలా సైనికులు తప్పిపోయిన వారి మహిళలకు సమాజంలో చాలా ఆర్థిక, సామాజిక సమస్యలు ఎదురవుతున్నాయి. ఐసిఆర్సి వారు తప్పిపోయిన వారి ఆచూకీ వారి కుటుంబ సభ్యులకు తెలపడం చాలా ముఖ్యమని నొక్కి వక్కాణించారు. ప్రమాణం చేశాక వెనుదిరగడం లేదు, మహిళలపై హింస నిర్మూలించడం కోసం పని చేద్దాం అని రెండు వేల పదమూడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం థీమ్ ని యునైటెడ్ నేషన్స్ వారు ఏర్పరచుకున్నారు. రెండు వేల పదమూడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఐసిఆర్సి వారు అంతర్జాతీయ రెడ్ క్రాస్ సొసైటీ కమిటీ జైల్లో మగ్గుతున్న మహిళల సమస్యల మీద ఉద్ఘాటించారు. రెండు వేల పద్నాలుగు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. యునైటెడ్ నేషన్స్ మహిళా సమానత్వం అందరికీ హితం అనే థీమ్ని రెండు వేల పద్నాలుగు మహిళా దినోత్సవానికి ఎంచుకుంది. రెండు వేల పదిహేను అంతర్జాతీయ మహిళా దినోత్సవం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రభుత్వాలు, కార్యకర్తలు Beijing declaration platform for action యొక్క ఇరవయో వార్షికోత్సవ సంవత్సరాన్ని జ్ఞాపకం చేసుకున్నారు. అది మహిళల హక్కులు సాకారం చేసే ఎజెండాను నిర్దేశించిన చారిత్రాత్మక రోడ్మ్యాప్. రెండు వేల పదహారు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. భారత రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ మాట్లాడుతూ, అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా భారత మహిళలకు నేను హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన దేశ నిర్మాణంలో సంవత్సరాలు వారు చేసిన కృషికి కృతజ్ఞతలు అనే సందేశాన్నిచ్చాడు. దేశవ్యాప్తంగా ఇప్పటికే పనిచేస్తున్న ఎనిమిది వన్ స్టాప్ సంక్షోభ కేంద్రాలకు అదనంగా మార్చి ఎనిమిదిన మరో నాలుగు కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నట్లు మహిళా, శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ ప్రకటించింది. మహిళా దినోత్సవానికి ముందు జాతీయ ప్రయాణ ఎయిర్ ఇండియా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్లో భాగంగా ప్రపంచంలోనే అతి పొడవైన నాన్ స్టాప్ ఫ్లైట్ నడిపింది.
ఇది ఢిల్లీ నుండి శాన్ఫ్రాన్సిస్కోకు సుమారు పదిహేడు గంటల్లో పద్నాలుగు వేల ఐదు వందలు కిలోమీటర్ల దూరం ప్రయాణించింది. రెండు వేల పదిహేడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. రష్యన్ విప్లవానికి రెండు వేల పదిహేడు నాటికి శతాబ్ద కాలం పూర్తవుతుంది. పంతొమ్మిది వందల పదిహేడు మార్చి ఎనిమిదిలో రష్యన్ మహిళలు బ్రెడ్ కొరత గురించి సెయింట్ పీటర్స్బర్గ్ వీధులలో నినదించారు. ఈ సంఘటన రెండవ సార్ నికోలాస్ అభ్యంతరం వలన మార్చి పదిహేనున ఆగిపోయాయి. మళ్ళీ ఇప్పుడు రెండు వేల పదిహేడు మార్చి ఎనిమిది నాటికి ఇవన్నీ పుంజుకోవాలని యోచిస్తున్నారు. వారిలో యుక్రేనియన్ మహిళా కార్యాచరణ సంఘం యెమెన్ ముఖ్యమైనది. వారి ముఖ్య ఉద్దేశం మహిళల్ని ఉత్తేజితుల్ని చేయడం, సామాజిక పథంలో పాల్గొనేలా చేయడం, ఒక విప్లవంలోకి తీసుకురావడం. ఆ రోజు ప్రపంచ వ్యాప్తంగా సెక్స్ వర్కర్స్ మీద ఒక స్ట్రైక్ జరపాలని ప్రపంచంలో పలు యూనియన్ నిర్ణయించాయి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం కోసం యునైటెడ్ నేషన్స్ ఇతివృత్తం సమానంగా ఆలోచించండి, నేర్పుతో నిర్మించండి, మార్పు కోసం కొత్త కల్పనలు చేయండి. ఈ ఇతివృత్తం యొక్క దృష్టి లింగ సమానత్వం, మహిళా సాధికారత, ముఖ్యంగా సామాజిక రక్షణ వ్యవస్థ, ప్రజా సేవలు ప్రాప్యత, స్థిరమైన మౌలిక సదుపాయాల అభివృద్ధి చెందడానికి వినూత్న మార్గాలపై ఉంది. ఫెడరల్ స్టేట్ ఆఫ్ బెర్లిన్ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మొదటిసారి ప్రభుత్వ సెలవు దినంగా గుర్తించింది.